Hi everyone, welcome back to my channel Pavani vlogs four three six zero.
అందరూ
కార్తీక పౌర్ణమి బాగా జరుపుకున్నారా? నేనైతే చాలా చాలా బాగా జరుపుకున్నాను. అయితే ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు షూట్ చేసిన వ్లాగ్.
ఇంకా
ఇంకా నాకు నిన్న పోస్ట్ చేయడానికి అయితే టైం లేకుండే, ఇంకా టెంపుల్కి వెళ్ళొచ్చాము, ఇంకా కొంచెం వర్క్ ఉండే, ఇంకా వర్క్ అంతా ఏమేమి చేసుకున్నానో, ఎలా ప్రిపేర్ చేసుకున్నానో కార్తీక పౌర్ణమి వీడియోలో నేను చేసుకున్న వర్క్ అంతా చూపిస్తాను.
ఈ
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొండి
వీడియో వచ్చేసి అంత లెంతీగా కూడా ఏం పెట్టలేదు, నార్మల్గా షూట్ చేసిన కొంచెం. ఇంకా ముందు రోజు ఉసిరికాయలు, పువ్వులు, ఇంకా కొంచెం ఉసిరి కొమ్మ ఇట్లా కావాలంటే నిన్న మా హస్బెండ్తో అయితే బయటికి వెళ్ళి అయితే తీసుకొచ్చాను.
కొంచెం ఇంకా
ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నా కొన్ని కొన్ని పూజకైతే అవసరం పడతాయి కదా, ఇంకా అవసరం పడ్డాయి అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా నిన్ననైతే నైటే నేను ఈవినింగ్ దీపం పెట్టేసుకున్న తర్వాత బేషన్లోనైతే అన్ని తీసుకొచ్చిన వస్తువులన్నీ పూజ సామాను ఒక బేషన్లో అయితే వేసి పెట్టుకున్నాను.
ఉన్నాను
ఇంకా మార్నింగ్ అయితే టూ ఫార్టీకి అయితే లేచాను.
నాను
త్రీ ఓ క్లాక్కి లేద్దామంటే ఇంకా కొంచెం ఇంట్లో బయట వర్క్ ఉంటుంది కదా, ఊడవడం, తుడవడానికే ఎక్కువ టైం తీసుకుంటుంది.
కడగడం
అందుకే ఒక టూ ఫార్టీకి అయితే లేచాను. వీడియో కూడా కొంచెం కొంచెమే షూట్ చేశాను, నేను పూర్తిగానైతే షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే ఇంట్లో కొంచెం వర్క్ అయితే ఆగమాగం అయిపోయింది.
చాను
పూజ మాత్రం అయితే పర్ఫెక్ట్గా చేసేసుకున్నాను.
ఉంది
ఇంకా టూ ఫార్టీకి లేచిన తర్వాత ఇంట్లో పనులను అయితే కంప్లీట్ చేసేసుకొని తర్వాత నేను స్నానం చేసి వచ్చి ఫస్ట్ అయితే దేవుని సెల్ఫ్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను.
ఇంకా
ఇంకా ఫోటోలు కూడా తుడవడం చేయడం చేసి ఇంకా బొట్లు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని దీపాంతరాలు ఉంటే బయట పెట్టడానికి, ఇంట్లో పెట్టడానికి అవి కూడా నిన్ననే క్లీన్ చేసేస్తే పెట్టేసుకున్నాను.
కున్నాను
ఇంకా అన్ని క్లీన్ చేసుకొని ఒక దగ్గర పెట్టేసుకొని ఇంకా బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఉసిరికాయలు అయితే నేను తీసుకొచ్చాను కదా, ఇంకా మంచి మంచి అయితే కొన్ని ఏరేసి పెద్ద పెద్ద తీసి పక్కన పెట్టేసుకొని వాటికి కూడా బొట్లు పెట్టేసుకున్నాను.
ఇంకా
ఇంకా ముందు రోజు అయితే నేను అయితే పైన కింద సెల్ఫ్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను, కానీ దేవుని సెల్ఫ్ అయితే తుడవలేదు, ఎందుకంటే మంగళవారం కదా, అందుకే నేను తుడవలేకపోయాను. ఇంకా ఈరోజు వెడ్నెస్డే కాబట్టి ఇంకా టైం ఉంది కదా అని ఫస్ట్ అయితే ఇవైతే క్లీన్ చేసేసుకుంటున్నాను.
అను
అంటారు కదా మంగళవారం రోజు దేవుని ఫోటోలను కడగకూడదని, అందుకే నేను కూడా అవి కూడా కొంచెం కొంచెం పాటిస్తాను.
ఇంకా
ఇంకా మాకు ఇక్కడ ఉసిరి కొమ్మలు దొరికాయి కాబట్టి ఇంకా బయట మార్కెట్కి వెళ్ళినప్పుడే అన్ని కొనుక్కొచ్చుకున్నాను. ఇంకా పండ్లు, ఉసిరి కొమ్మలు, ఒత్తులు కాల్చుకోవడానికి అయితే ఇంకా రెండు చిప్పలు అయితే తీసుకొచ్చాను.
ఇంకా
ఇంకా మేమైతే వాటిని చిప్పలని అంటాము, మట్టి చిప్పలు. ఇంకా కొన్ని కొబ్బరికాయలు, ఇంకా ఏమేమి అవసరం పడ్డాయో అవన్నీ అయితే పూజ సామాన్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఎప్పుడైనా కార్తీక పౌర్ణమి ముందు రోజు అన్ని క్లీన్ చేసేసుకొని బొట్లు కూడా ముందు రోజే పెట్టేసుకుంటాను.
ఎప్పుడైనా
కాకపోతే నాకు ఆ రోజు ఇంకా వీలు లేకుండే మంగళవారం వచ్చేసరికి ఇంకా కడగద్దు చేయదనేసరికి నేను ఆ రోజే చేసుకున్నాను, వెడ్నెస్డే రోజు. నేను ఇంకా ఇవన్నీ క్లీన్ చేసి బొట్లు పెట్టడం అయిపోయేసరికి మా చిన్నోడైతే లేచి ఇంకా వాడు కూడా స్నానం చేసి రెడీ అయిపోయి నాకు కూడా కొంచెం కొంచెం హెల్ప్ చేస్తానని ఫాస్ట్గానైతే రెడీ అయిపోయి వీడియో కూడా పర్ఫెక్ట్గా షూట్ చేయడానికి టైం లేకుండా ఇంకా ఏదో అలా ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకున్నాను.
నేను పోయాడు.
పూజ ఫైవ్ థర్టీ వరకల్లా కంప్లీట్ చేసేసుకొని మేము గుడికి వెళ్ళాలని ఇంకా కొంచెం ఫాస్ట్గానైతే చేసేసాను. అందుకే వీడియో కూడా సరిగ్గా తీయలేకపోయాను.
ముందైతే తులసి కోటకు పసుపు రుద్దేసుకొని ఇంకా బొట్లు పెట్టేసుకొని కుంకుమ బొట్లు పెట్టేసుకొని కింద ఇంకా బియ్య పిండితోనైతే ముగ్గు వేసుకున్నాను. ఇంకా నేను ఇక్కడ వర్క్ చేసేలోపు ఇంకా మా చిన్నోడైతే ఇంట్లో దీపం పెట్టేశాడు.
ఇంకా బియ్య పిండితో ముగ్గు వేసుకున్న తర్వాత తమలపాకులు అయితే ఇలా కింద పెట్టేసుకున్నాను. ఇంకా పెట్టేసుకొని ఇంకా రెండు చిప్పలు పెట్టేసి ఇంకా చుట్టూరంగా ఉసిరికాయలు అయితే పెట్టేశాను. వాటిపైన వత్తులు పెట్టేసి
ఇంకా మనం తీసుకొచ్చుకున్న పండ్లు ఏవైనా పెట్టేసుకొని ఇంకా పూజ అయితే ఇంకా ఫస్ట్ మా ఆయననైతే పెట్టిన వత్తులను అయితే అంటించమని చెప్పాను.
అయితే
ఫస్ట్ ఆయన ముట్టించిన తర్వాతనే తర్వాత నేను కాలుస్తాను. ఎప్పుడైనా మనం చేసిన దానికంటే వాళ్ళు చేసిందే శ్రేష్టం కదా.
ఇంకా
ఏమున్నది ఏం తెలియని వాళ్ళు కూడా సింపుల్గానైతే ప్రిపేర్ చేసుకోవచ్చు, మనకు ఉన్న దాంట్లో పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా రెండు చిప్పలు పెట్టేసి వత్తులు పెట్టేసి ఇంకా నెయ్యిలో ముంచి వత్తులు అయితే తీసి పెట్టేసుకున్నాను ఒక పావు గంట ముందు.
ఇంకా
తర్వాత చుట్టూరంగా ఉసిరికాయలు అయితే పెట్టేసి దానిపైన పువ్వొత్తులు పెట్టేసి ఇంకా పండ్లు మన దగ్గర ఏం పండ్లు ఉంటే ఆ పండ్లు పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇంకా రెండు జామ పండ్లు ఉంటే అరటి పండ్లు తీసుకొచ్చిన అరటి పండ్లు ఉంటే పెట్టేసి ఇంకా అంటించేసాము ఇంకా వత్తులను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానైతే పూజ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మేము బయలుదేరేసరికి సిక్స్ ట్వంటీ అయింది. ఇంకా ఇంట్లో నుంచి సిక్స్ ట్వంటీకి అయితే బయలుదేరాం మార్నింగ్.
మా ఇంటి దగ్గర నుంచి వేములవాడనైతే దగ్గరనే ఉంటుంది, అంటే సెవెంటీన్ ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది.
ఇంకా మార్నింగ్ ఎందుకు వెళ్ళామంటే మార్నింగ్ టైంలో కొంచెం మంది కూడా తక్కువ ఉంటారు కదా, ఇంకా కొద్దిసేపు అయిందంటే ఫుల్ మంది అవుతారు.
ఇంకా
మళ్ళీ మా హస్బెండ్ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గానైతే పూజ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా గుడికి అయితే వచ్చేసాం. దర్శనం కూడా బాగా జరిగింది మాకు. ఇంత ఫాస్ట్గా లోపలికి పంపించారంటే టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో మాకు దర్శనం కూడా అయిపోయింది.
ఇంకా గుడి దగ్గర
కొన్ని పనులు అయితే జరుగుతున్నాయి కదా, ఇంకా అందుకే లోపలనైతే ముట్టించడం లేదు ఎవరు కూడా, అందరినీ ఇక్కడ ఇట్లా బయట ముట్టించమని చెప్తున్నారు. ఇంకా అందుకే అందరు ఇక్కడ కలుస్తుంటే నేను కూడా వత్తులను ఇక్కడ అంటించాను.
ఇక్కడే ఏ మాటను
ఆ మాట చెప్పుకోవాలి, గుళ్ళో ఉన్న ప్రశాంతత ఇంకెక్కడ కూడా దొరకదు, అంత పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా మనం కాసేపు కూర్చుంటే బాగుంటుంది అనిపిస్తుంది గుళ్ళో ఎంతసేపు ఉన్నా కూడా.
ఇంకా లడ్డు పులిహోర
వాటి కూడా మూసేశారు. ఇంకా ఓన్లీ వర్క్ జరుగుతుంది కాబట్టి ఓన్లీ దర్శనానికి మాత్రమే ఇంకా లోపలికి అలో చేస్తున్నారు.
కానీ మంది
తక్కువ ఉన్నారు. ఇంకా కొద్దిసేపు అయితే బాగా మంది వస్తారు, కానీ మార్నింగే వెళ్ళిపోయాం కాబట్టి ఫాస్ట్గానైతే ఇంకా దర్శనం కూడా ఫాస్ట్గా అయిపోయిన తర్వాత వత్తులను అంటించిన తర్వాత ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాం.
మేమైతే దర్శనమైంది.
ఇంకా మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. వీడియో ఇక్కడ వరకు అయితే చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియోతో మీ ముందుకైతే వస్తాను.
Bye bye.